రెడ్ క్రాస్ సేవలను అగ్రంపాడు భక్తులు వినియోగించుకోవాలని మెట్రో ఉదయం ఛానల్తో డాక్టర్ మసూస్ ఆయన అన్నారు. మినీ మేడారం జాతరలో భక్తులకు మెరుగైన వైద్య సేవల కోసం 24 గంటలు అందుబాటులో ఉంటామని, ఎవరికైనా జ్వరం, దగ్గు, అలసట ఎలాంటి చికిత్సకైనా ఇక్కడ వైద్యం అందిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఫార్మసీ గంగాధర్, జకోజ్ నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు.
సమ్మక్క సారక్క జాతర సందర్భంగా సమస్త ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. మేము ఐఆర్సిఎస్ రెడ్ క్రాస్ తరఫున ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. నిన్నటి నుండి 20th date నుండి 24th వరకు ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేయబడింది. ఎటువంటి వైద్య నెసెసిటీ ఉన్న మా దగ్గరికి వచ్చి ఉచిత వైద్యం చేసుకోగలరు.
అగ్రంపాడు జాతరకి విచ్చేస్తున్న ప్రజలందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. మేము హన్మకొండ రెడ్ క్రాస్ ద్వారా ఇక్కడ అగ్రంపాడు జాతరలో వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతున్నది. దీనిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎటువంటి చిన్నగా దగ్గు, జ్వరం, జలుబు ఏదున్నా కూడా ఇక్కడికి వచ్చి ఏ అవసరం ఉన్నా కూడా 24 గంటలు మేము అందుబాటులో ఉండగలుగుతున్నాం. 20వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు మా వైద్య సదుపాయాలను కంటిన్యూస్గా నిర్వహించగలుగుతున్నాం. మీరు ఈ సదుపాయాన్ని నిర్వహించుకోగలరు, ఉపయోగించుకోగలరు. దాన్ని డాక్టర్ మసూద్ సార్, నేను ఫార్మసిస్ట్ గంగాధర్, మా హెల్పర్ శ్రీకాంత్, డ్రైవర్ చారి గారు ఇక్కడ 24 గంటలు విధులు నిర్వహిస్తున్నాము. ఈ సదుపాయాన్ని అందరూ వినియోగించుకోగలరు.
అంటే స్టార్టింగ్ నుంచి ఏంటంటే స్కూల్లో చేసింది కదా, స్కూల్ నుంచి అటెండర్ సెక్యూరిటీ బాగుంటుంది ఆలోచన ఒకటే. కానీ అన్న ఎక్కడ పోయినా ఏం చేసినా ఏదో పని చెప్తూనే ఉంటారు. ఇది ఎంతసేపు చేస్తాం, పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట, ఎక్కువ ఏముండదు అని చెప్తే ఓకే అన్నది.